రైలెక్కి గూకోంగనే షాయ షాయ అనుకుంటా ఒగలు, గరం గరం సమోసా అనుకుంటా ఇంకొకలు, జామ పండ్లు అనుకుంటా ఒగమ్మ, పల్లీలు అనుకుంటా ఇంకో అమ్మ వస్తుంటది. ఈళ్ళ కాకుండా ఇంకో సప్పుడు వినబడుతుంది. హౌ సప్పట్లు కొట్టుకుంటా ట్రాన్స్జెండర్లు వస్తారు. పదో పరకో ఇస్తే దీవనార్తి పెట్టి దిగిపోతారు. పట్నంలా ట్రాఫిక్ సిగ్నల్ కాడ సుత కానొచ్చేది. కానీ తొవ్వ చూపిస్తే ఆళ్ళు సుత అందరి లెక్కనే బతుకుతారబ్బా. అటు కొందరు కింద కూకొని క్లాత్ కట్టింగ్ చేస్తుంటే ఇటిల్లు మిషన్ల మీద ఫ్రాకులు జాకెట్లు కుట్టుడే కుట్టుడు. ట్రాన్స్జెండర్ల పనితనం అట్లుంది. మళ్ళా సూర్యాపేట జిల్లాల సర్కారోలే ట్రైనింగ్ ఇస్తుర్రు నెల రోజుల బట్టి. ఇంకో నెల రోజులైతే ట్రైనింగ్ అయిపోతదట. బిచ్చం ఎత్తుకునే తిప్పలు లేకుండా ఈళ్ళకు సుత ఏదో ఓ బతుకు తెరువు చూపెట్టాలని గీ ఉపాయం చేసిండ్రు.
ఇంతకుముందు బెగ్గింగ్ చేశామండి, ఇంతకుముందు బాధ అనిపించింది. ఇప్పుడు ఇది నేర్చుకున్నాక కొంచెం మాకు కూడా ధైర్యం వచ్చేసినట్టు ఉందండి.
అడుక్కుంటే నలుగురు నాలుగు తీర్లు అంటుంటే నామూషి అనిపించేది. ఇప్పుడు మా కాళ్ళ మీద మేము నిలబడతామన్న ధైర్యం వచ్చిందని చెప్పుకుంటా చిన్న మురిపెం కాదు. ఇంకా కొందరు షాపు పెట్టుకుంటామంటూరు.
అలాగే మేము బ్లౌజెస్, లాంగ్ ఫ్రాక్స్, టాప్స్ అన్ని కుట్టుకోవడం నేర్చుకుంటున్నాం. షాప్ పెట్టుకోవాలని నా గోల్ అండి.
నేనైతే ఇప్పటి వరకు ఒక నా డ్రెస్ నేను కుట్టుకోవడం అండ్ నా బ్లౌజ్ నేను కుట్టుకోవడం ఇప్పటికైతే సగం వరకు నేర్చుకున్నాను. మొత్తానికి నేర్చుకొని నేనైతే ఒక బొటెక్ లాంటిది ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను.
ట్రైనింగ్ అయిపోయినాక వీళ్లకు పని పిచ్చుడో లేదంటే దుకాణం పెట్టుకుంటానికో సర్కారే ఇంత ఆసరైతదట. గింత టాలెంట్ ఉన్నదని మాకే తెలియదు ఇన్నొద్దులని ఫుల్ ఖుషులున్నారబ్బా.
ఇట్లా పెట్టినందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి. మా దగ్గర అసలు ఇంత కళ ఉంది, ఇంత నైపుణ్యం ఉందన్న సంగతి మాకు అర్థం కాలేదండి.
మమ్మల్ని ఈ సమాజంలో ఒకరిగా గుర్తింపాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. కొంచెం మేము హ్యాపీ అవుతున్నాం. ఇన్ని రోజులు మా బాధలు ఎవరు చెప్పాలో అర్థం కాలేదు.
బ్యాచ్ లా 35 మంది దాకున్నారు. మేడాలు సుత ఒక్కొక్కల దగ్గరికి పోయి ఓపికతోని చెప్తున్నారు ఎట్లా కటింగ్ చేయాలి, ఎట్లా కుట్టాలని.
చాలా బాగా అందరూ ఒక దగ్గర గ్యాదర్ అయ్యి చాలా హ్యాపీగా నేర్చుకుంటున్నారండి. ఇది చాలా మాకు సంతోషకరంగా అనిపిస్తుంది.
మోదాలిడా ఎట్లుంటదో చూసి అటెనక అన్ని జిల్లాలల్లా గీ ఉపాయం చేస్తారట. ఇప్పటికే పట్నంలా ట్రాన్స్జెండర్లు ట్రాఫిక్ వాలంటీర్లుగా డ్యూటీలు చేయబట్టిరి. ఇక కడ్మోలకు సుత ఏదో ఓ తొవ్వ చూపిస్తే అలా తిప్పలు సగం తీరినట్టే.